Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు డేట్ వచ్చి 11 అనమాట. సో ఇప్పుడే బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ 9, 10 ఈ 2 రోజులు అయితే గృహప్రవేశానికి వెళ్ళాను. అసు వాళ్ళ అనియాల హౌస్ అనమాట. ఆ గృహప్రవేశం అయితే బాగా జరిగింది. సో చాలా బాగా జరిగింది. అందరూ వచ్చారు, రిలేటివ్స్ అందరూ వచ్చారు. అండ్ హ్యాపీగా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అయితే ఎక్కువగా వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, బట్ తీసినంత వరకు మ్యాక్సిమం పెట్టాను. సో అదనమాట. సో చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఈ రోజు నా డే ఎలా ఉంటుంది ఏంటనేది ఈ బ్లాగ్లో చూసేయండి. డైలీ బ్లాగ్స్ అయితే వస్తే సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు వచ్చిన వెంటనే ప్రజెంట్ ఉన్న సామాన్లన్నీ బయట పెట్టేసి నీట్గా అద్దాలు కూడా తుడుచుకోవాలి. మన వర్క్ అయితే మనం చేసేసుకోవాలన్నమాట. సో తప్పదు ఇంకా. అండ్ నాకు కొన్ని వర్క్స్ కూడా ఉన్నాయి. సిస్టమ్ లోపల పెట్టాను కదా, నాకు ఈరోజు కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. తమ్లైన్ వర్క్స్ చేయాలి, అవి కూడా ఉన్నాయన్నమాట పెండింగ్.
గాజుల షాప్ దేనికి పెట్టామరా బాబు అనిపించింది నాకు. ఎందుకు అంటున్నా నా మాట అనేది వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. అసలు గాజుల షాప్ పెట్టినప్పుడు చాలా ఇబ్బందులతో పెట్టామన్నమాట. గోల్డ్ లోన్ వేసేసి ఆ డబ్బులు తెచ్చేసి మేమైతే గాజుల షాప్ పెట్టడం జరిగింది. అయితే పెడుతుంటే మనకు అర్థమవుతుంది ఏంటనంటే ఎక్కువగా బేరాలు ఆడడం అనమాట. చాలామంది బేరాలు ఆడడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి. ఆ రేటుకి ఇవ్వలేము మనము, ఆ బేరాలు మనం తట్టుకోలేకపోతున్నాం అనమాట. అలా అనిపించి నేనైతే కొంచెం ఇబ్బంది పడుతున్నాం మేమైతే. అండ్ సేల్ అంటారా, బేసిక్ బిజినెస్ మాత్రమే అవుతుంది, ఏదో హైప్గా అవ్వట్లేదు. అయితే ఇది అన్ సీజన్ కదా బ్రో, మీరు ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు అని మీరు అనొచ్చు. కరెక్టే, నిజమే. అండ్ కొత్త షాప్ కూడా, అంటే మేము వెయిట్ చేయమనట్లేదు, ఖచ్చితంగా వెయిట్ చేస్తామని ఈ బిజినెస్లోనే ఉంటాము కూడా. అయినప్పటికీ చెప్తున్నాను అనమాట. అంటే ఒక ఫీలింగ్ అంటూ ఉంటుంది కదా, అంటే మనం ఇందులో ఏంటి రావట్లేదు ఇలా అన్నట్టు ఉంటుంది కదా, అలా చెప్తున్నాను అనమాట నేను. అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి, అంటే రెంట్లో ఒక 15,000 కట్టుకొని చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. దీంతోపాటు నేను ఇప్పుడు చేస్తుంది అంటే ఫిష్ ప్యాకింగ్స్ అనమాట. ఇది నేను 4 ఇయర్స్గా చేస్తున్న బిజినెస్ అనమాట. దీనికి ఇన్వెస్ట్మెంట్ అంటూ ఏమీ లేదు, ఓన్లీ స్టాక్ విషయంలోనే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాను తప్ప, ఇది ఇంట్లోనే చేసుకుంటాను కాబట్టి దీనికి రెంట్ కూడా ఉండదన్నమాట. దీన్ని కొంచెం డెవలప్ చేస్తుంటే బాగుండు అనే ఒక థాట్ అయితే నాకు ఎప్పటికీ ఉండిపోయింది. అయితే ఇది పెట్టాము అని అంటే ఇది రన్ అవ్వదు అని మన కాన్ఫిడెన్స్ లేదు అని చెప్పను, కాన్ఫిడెన్స్ అయితే ఉంది. బట్ ఎక్కడో చిన్న డిసాటిస్ఫాక్షన్, అంటే ఏంటి ఈ పీస్ బేరాలు అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. అంటే ఉంటాయి కామన్ లేడీస్ ఐటమ్ అనేది ప్రతి ఒక్కటి అలానే ఉంటుంది, మనం దాన్ని దీనిగా చేసుకోవాలి. అయితే ముందు ఫ్యాన్సీ అండ్ గాజులు అనేది అనుకున్నాము. అయితే ఈ పరిస్థితి చూసి నాకు అప్పుడు అర్థమైందనమాట, బొమ్మల్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, బొమ్మలు పెడదామని చెప్పి బొమ్మలు అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత గిఫ్ట్స్ కూడా యాడ్ చేయడం జరిగిందనమాట. మల్టిపుల్గా చేసుకుంటే ఏ బిజినెస్ అయితే బాగానే ఉంటుంది. అయితే గాజులు అనేది పర్టికులర్గా అంత ప్రాఫిటబుల్ బిజినెస్ అయితే కాదు. ఒక ఫర్ సపోజ్ నార్మల్ ప్లెయిన్ గాజులు తీసుకుంటే కట్టలో 12 డజన్లు అలా వచ్చినా ఒక డజన్ అలా ఇరిగిపోతుంటుంది. అండ్ రేటు కూడా మనకి పెద్ద కన్వీనియంట్గా ఉండదు, అండ్ పెద్ద ప్రాఫిట్లు అయితే కనిపించవు. అన్నీ తీస్తున్నప్పుడు ఇరిగిపోతూనే ఉంటాయి అనమాట. ట్రావెలింగ్లు ఇరిగిపోతుంటాయి, తీసినప్పుడు ఇరిగిపోతుంటాయి. పెద్ద ప్రాఫిటబుల్ బిజినెస్ అయితే కాదనమాట గాజులు అనేది ఏదైనా సరే అంతేనే.
అండ్ సెట్లు తీసుకున్న అంతేనే, ఒక్క సెట్లో ఒకటి ఇరిగిపోయినా మొత్తం మొత్తం పోయినట్టేనే. చాలా విషయాలు తెలుసుకున్నాను గాజుల షాప్ గురించి. అయితే నేను ఫిష్ ప్యాకింగ్స్ అనేవి ఎలా అంటే ప్యాకెట్స్ అనేవి నేను ప్యాక్ చేసి తెచ్చేస్తాను ఇంటి నుండి. ఆ ప్యాకెట్స్ ఇందులో పెట్టేసి నేను పార్సల్స్ అయితే ప్రొఫెషనల్కి, డిటీడీసీకి, ఆర్టీసీకి అలా కొరియర్స్ అయితే చేస్తాను. నీకెవరు బ్రో ఆర్డర్స్ ఇచ్చేస్తున్నారు అనేది మీరు అడగచ్చు. మనమే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ పోస్ట్ చేస్తుంటాను. యూట్యూబ్ ఛానల్ కూడా వేరేది ఉందన్నమాట, అందులో మనం పోస్ట్ చేస్తుంటాము. అది చూసి ఆర్డర్స్ అయితే వస్తుంటాయి నాకు. అండ్ ఫిషెస్ అనేది నా దగ్గర కాస్ట్ స్టార్టింగ్ కాస్టే పెయిర్స్ లెక్క ఉంటాయి అనమాట. ఈ బిజినెస్లో పెయిర్ 200 నుండి స్టార్టింగ్ ఉంటుంది. 200 నుండి నాకు ఇంకా హై రేంజ్లో ఉంటుంది అనమాట. 200 బిలో అయితే ఉండవు ఫిషెస్ అయితే నా దగ్గర మాత్రం. అంటే ఇలా నేను సేల్ చేస్తున్నాను 4 ఇయర్స్గా. దాని క్వాలిటీ అండ్ దాని యొక్క వెరైటీని బట్టి ప్రైస్ ఉంటుంది నా దగ్గర. ఈ విషయాలన్నీ ఎందుకు బ్రో అని అంటే మీకు కూడా తెలియాలి కదా, మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలియాలి. గాజుల షాప్ పెట్టి ఎలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం అనేది. ఇబ్బందులని కాదు కానీ బట్ స్ట్రగ్లింగ్స్ అనేవి ఉంటాయి స్టార్టింగ్లో. అది ఖచ్చితంగా రన్ చేయాల్సి వస్తుంది అనమాట. కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరీ ఇబ్బందులు అయితే అని కాదు కానీ బట్ షాప్ మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. బిజినెస్ అనేది అంత ఈజీ పని అయితే కాదనమాట. అందరికీ క్లిక్ అయ్యే అవకాశాలు అయితే ఉండవు. సో కాకపోతే దాంతోపాటు మల్టిపుల్ వర్క్స్ అయితే చేసుకోవాలి. దీంతోపాటు నేను ఫిష్ బిజినెస్ చేసుకుంటున్నాను. అండ్ అసు అయితే మేకప్ ఇండస్ట్రీలో ఉంది, మేకప్స్ చేస్తుంటుంది మ్యారేజెస్కి వట్ట. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి తనకి. ఏమైనా మేకప్ ఈవెంట్స్ ఏమైనా అయితే తనకి కొంచెం కాంటాక్ట్ అవ్వండి. బయట వాళ్ళు ఎవరికో చెప్పుకునే కంటే మాలాంటి వాళ్ళకి ఇస్తే మరి మీరు సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు కదా. సో అర్థం చేసుకోండి. దీంతోపాటు నేను ఏంటంటే వర్క్స్ చేస్తుంటాను అనమాట. అంటే యూట్యూబర్స్కి థంబ్నైల్స్ చేస్తుంటాను, లోగోస్ చేస్తుంటాను.
ఫైనల్లీ షాప్కి వచ్చాను. మార్నింగ్ అయితే శ్రీకాకుళం వెళ్ళామన్నమాట. సో ఫ్రెండ్కి కొంచెం హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి అక్కడ నుండి అయితే మధ్యాహ్నం అయితే షాప్కి వచ్చాను. ఎందుకంటే నాకు పార్సల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో పార్సల్ గట్రా వేసేసి ఇచ్చేయాలన్నమాట. వచ్చిన వెంటనే ఇప్పుడు దాకా అయితే ఒక 500 రూపీస్ అయితే బేరం అయితే పడ్డది. అంటే దగ్గర నేను 3:30కి ఓపెన్ చేశాను. ఇప్పుడు టైం వచ్చి 6 అయింది. ఒక 2-3 అవర్స్లో ఒక 500 రూపీస్ వరకు అయితే అయ్యింది కౌంటర్ సేల్ అయితే. అండ్ మార్నింగ్ నుండి ఓపెన్ చేస్తుంటే కొంచెం బాగానే అయ్యేది. బాగానే మీన్స్ బేసిక్ బిజినెస్ అయితే అయ్యేది. కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది. ఈరోజు ఒక ఐటెం అయితే చూపించాను అనమాట. సో ఐటెం గురించి అయితే చూపిస్తాను మీకు. అంటే ఇది ఐటము. ఈ ఐటెం వాల్యూ వచ్చి అంటే ఈ ఐటెం ఏంటంటే అంటే మ్యాక్సిమం వేరే దగ్గర తక్కువ రావచ్చేమో మరి మాకు తెలియదు. బట్ చూడండి, ఇదిగోండి ఈ ఐటెం వచ్చి నేను చెప్పిన వాల్యూ అనేది 220 రూపీస్ చెప్పాను అనమాట. వాళ్ళు మహా అయితే మీరు ఒక 220 నేను చెప్పాను అనుకోండి, మీరు ఎంతకు బేరం ఆడతారు చెప్పండి. అంటే ఇది వాల్యూ లేదా అని అంటే మీరే చూడండి, మంచి బిల్ ఇచ్చాడు. అండ్ లాంగ్ నల్లబూసలు అనమాట. కింద క్రిస్టల్స్ వచ్చాయి, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. దీని వాల్యూ వచ్చి 220 రూపీస్ అయితే చెప్పాము మనము.
వాళ్ళైతే నాకు 60 రూపాయలకి అడిగారనమాట. చాలా కోపం వచ్చింది. మరీ అంత దారుణమా అనిపించింది. ఓకే, ఒక 200కి అలా అడిగినా కూడా, లేదంటే 150కి అడిగిన ఒక అర్థం ఉంటుంది. అంటే ఆ రేటుకి మనం ఇవ్వలేము, బట్ ఒక అర్థం ఉంటుంది. దగ్గర దగ్గర 60 రూపీస్కి అడిగితే ఫీజులు ఎగిరిపోతున్నాయి అన్నమాట. సో అదనమాట. బిజినెస్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది నిజం చెప్పాలంటే, ఫ్రాంక్గా మాట్లాడాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ఈ పీస్ బేరాల వల్ల చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. 100 రూపాయలు వస్తువు 20 రూపాయలకి అడుగుతారు, 200 వస్తువు 60 రూపాయలకి అడుగుతారు, ఇవ్వకపోతే వెళ్ళిపోతారు. అంత బేరాలను వదిలేస్తున్నాం. లేదంటే అన్ని మనకి కిట్టంది ఇచ్చామని అంటే మనం లాస్ అయిపోతాం కదా. సో ఫైనల్లీ ఇదైతే రన్ చేస్తున్నాము. అయినప్పటికీ మన ఫిష్ బిజినెస్ మనం చేస్తున్నాం అండ్ వర్క్ కూడా చేసుకుంటున్నాం. మన థంబ్లైన్స్, మన లోగోస్, మన గ్రాఫిక్ డిజైనింగ్ వర్క్స్ అన్నీ మనం చేసుకుంటున్నాం. దాంతోపాటు యూట్యూబ్ చేస్తున్నాము. దాంతోపాటు మా వైఫ్ నర్సు మేకప్స్ గట్రా వెళ్తుంది. సో మేనేజ్ చేస్తున్నాము. బట్ షాప్లో అంత ప్రాఫిట్స్ అయితే మేము చూడట్లేదు, అదైతే రియల్లీ చెప్తున్నాము. గాజుల షాప్ అనేది ప్రాఫిట్ చూస్తాము అని అంటే అది కష్టం అనమాట, ఇంపాసిబుల్, చాలా టైం పడుతుంది. అంత ప్రాఫిటబుల్ బిజినెస్ అయితే కాదని నా ఒపీనియన్. అంటే ఈ నా 3 మంత్స్ కెరియర్లో చెప్తున్నాను అనమాట. 3 to 4 months కెరియర్లో అనిపించింది నాకు, అది చెప్పాలనిపించింది. సో కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఈ పీస్ బేరాల వల్ల ఇబ్బందిగా ఉందన్నమాట. అయితే ఐటెం వాల్యూ మనకంటే ఎక్కువ అమ్ముతున్నారు బయట. వాళ్ళు ఎలా అమ్ముతున్నారంటే మనం 200 చెప్పిన వస్తువు వాళ్ళు 300 చెప్తున్నారు. అదే ఐటెము 300 చెప్తున్నారు. అంటే ఓల్డ్ షాప్స్ కదా, వాళ్ళు ఏంటనంటే అలా చెప్పడం వల్ల ఏమవుతుందనంటే ఓకే అంతే ఉంటుందని ఒక 200కి అంత అడుగుతున్నారు అనమాట వీళ్ళు. లేదు రాదు చేయదని 220కి అలాగైతే ఇచ్చేస్తున్నారు. సో మనం కరెక్ట్ రేట్ చెప్పడం తప్పు అవుతుంది అనమాట. అంటే మనము లాస్ అవ్వకూడదు, కస్టమర్ లాస్ అవ్వకూడదు అనే విధంగా మేము ఆలోచిస్తున్నాం. కస్టమర్ అనేది కంపేర్ చేయడం అస్సలు రాదనమాట. ఒక ఐటెంకి ఒక ఐటెం కంపేర్ చేస్తారు, ఏదో తక్కువ వస్తువుది ఎక్కువ వస్తువు కంపేర్ చేస్తారనమాట. అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఎలా అనేది. ఇప్పుడు డాజ్లర్లో 2 వెరైటీస్ ఉన్నాయి, 40 రూపీస్ ఉంది, 50 రూపీస్ ఉంది. 40 రూపీస్ది 5 ml వస్తుంది, 60 రూపీస్ది 6.5 ml వస్తుంది అనమాట. 50 రూపీస్ది 6.5 ml వస్తుంది. వాళ్ళకి మనం 50 రూపీస్ నైల్ పాలిష్ అని చెప్పి ఇది ఇస్తుంటే ఇది 50 రూపీస్, ఆ షాప్లో 40 రూపీస్ కదా అంటున్నారు. అంటే 40ది ఉంది, 50ది ఉంది, మన దగ్గర 40ది లేదనమాట. దానివల్ల ఏమవుతుందనంటే మనం ఏదో ఎక్కువగా అమ్ముతున్నాం 10 రూపాయలు అని వాళ్ళు అనుకుంటున్నారు. అక్కడ 6.5 ml అనేది క్వాంటిటీ అది అర్థం కావట్లేదు అనమాట. అలా అవుతుంది ప్రజెంట్ అయితే షాప్ అయితే రన్నింగ్. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి చెప్పుకుంటున్నాను. ఇదనమాట ఈ వ్లాగ్. వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయట్లేదు. వ్యూస్ ఎందుకు రావట్లేదు అంటే మేము రెగ్యులర్గా పెట్టట్లేదు, వ్యూస్ రావట్లేదు, అస్సలు బాధ అయితే లేదనమాట.
అస్సలు బాధ లేదు, వ్యూస్ రావట్లేదని చెప్పి. చాలామంది అనుకోవచ్చు, ఏంటి బ్రో మీ ఛానల్ అంత హైప్లో ఉండేది ఒకసారి డౌన్ అయిపోయింది, బాధ ఏం లేదంటే నిజంగా లేదు. ఎందుకంటే మేము మంచి కంటెంట్ ఇస్తున్నామని చెప్పి మేము అనలేను. ఎందుకంటే నేను డైలీ వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు, పోస్ట్ చేయట్లేదు కాబట్టి నేను ఫ్రాంక్గా ఒప్పుకుంటున్నాను కాబట్టి. సో అదనమాట ఈ వ్లాగ్ కానీ చెప్పలేము, జస్ట్ నా భావాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇంతవరకు మాట్లాడాను అనమాట. సో ఈ వీడియోలో నుంచి దేంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.